ఎగురుతుంది. ఎగురుతుంది. పోతాను పోతాను. ఇది
ఉండు.
ఆ ఇప్పుడు ఎగిరింది. చాలే వదిలే.
ఊరికే ఆడుకునేదానికి మా స్కూల్లో చేయించారు అట్లా. ఇంకా
ఇంకోసారి.
స్కూల్లో చేస్తుండే, ఎందుకంటే చిన్న పేపర్లు లేదు కదా స్క్వేర్ది, అందుకే కట్ చేసి చేసిన దానికి.
ఆ పెద్ద దీంట్లోనే షేపు పోయి పేపర్లో
ఆ పెద్ద దీంట్లో అట్లా వచ్చేలే చూడే, ఇట్లా అంటే ఇట్లా వస్తుంది, అందుకే చిన్నగానే చేసేది.
పెద్దగా చేస్తే అది ఇంకా బాగా ఎగురుతుంది.
కానీ ఏడ అయ్యవే.
అయితుంది. ఇప్పుడు నువ్వు చిన్న దీంతో చేసినట్లే చేయబోయి పెద్ద దీంట్లో పేపర్ ఎత్తుకపో, ఎత్తుకరా పోయి సార్ ట్రై చేద్దాం. దాన్ని ఎట్లా ముడిస్తావు అట్లే ముడి. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి వచ్చేయండి తొందరగా. ఫస్ట్ ఎవరు కామెంట్ పెడతారో చూద్దాం. దాన్ని దీంట్లోనే చెయ్యి.
How how ఇట్లా ఇది ఇట్లా ఇట్లా నేను చూస్తా.
ఇప్పుడు దీన్ని కట్ చేస్తే ఎట్లా చేస్తా?
సరే, పత్లేదా?
మా డాడీకి చూపిస్తా వచ్చినప్పుడు.
చేయి ఫస్ట్ దాన్ని.
రెండు కప్పులు చేస్తాను నేను ఇప్పుడు. ఇట్లా అయిపోయింది. ఇట్లా తీసి ఇప్పుడు ఎలా?
Chandrasekhar hi, good evening, welcome to my live. Your from Bengaluru brother. Hi hello good evening, welcome to my channel Crazy Girl Renuka YouTube channel. కొత్తగా నా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఓకే ఓకే చంద్రశేఖర్, మీరు హైడ్లో ఉండి లైవ్ చూడొద్దండి ప్లీజ్. స్క్రీన్ డెవలప్ చేసుకోండి, లైక్ చేయండి. మాలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్. ట్వంటీ మంది ఉన్నారు, ట్వంటీ మంది ట్వంటీ లైక్స్ ఇవ్వచ్చు కదా. మీరిచ్చే లైక్ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా లైవ్. సూపర్గా ఉన్నాం అమ్ము బంగారు. Thank you thank you Ammu గారు, welcome to my live, thank you so much. Like చేయొచ్చు కదా, లైక్ చేయండి. కొత్తగా నా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండి లైవ్ చూడొద్దండి, తొందర తొందరగా లైక్ ఇచ్చేయండి. గణేష్ హాయ్ బుజ్జి, హాయ్ హాయ్ గణేష్ గారు, good evening, welcome to my live. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి.
మా ఇది ఇది
ఇది
అది ఎట్లా చే చేసా
నువ్వు ఒక సైడ్ ఫోల్డ్ చెయ్యి.
అది ఎట్లా చేసినా అర్థం కాలే నాకు.
ఇట్లా దో ఈ రెండు ఇట్లా మడిచి దీన్ని ఇట్లా మడిచేసేది అంతే. అంతే అయిపోయింది.
ఇది ఇది
అట్లా అదంతేలే వదిలేసి. Thank you. Cute స్మైల్తో welcome ఇచ్చేసావు ఇచ్చావు. Okay okay welcome brother, thank you so much. మీకు కూడా.
ఎగురుతా ఉన్నావా కస్త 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 ఇంకా పెద్ద చేస్తాను కదా. Thank you thank you
సైలెంట్గా ఉండు. దీన్ని ఇట్లా ఫోల్డ్ చెయ్యి.
thank you. చిన్న ప్రాబ్లం కదా చిన్న
గణేష్ ఎందుకండి అంతలా తల కొట్టుకుంటున్నారు? అర నిమిషం కూడా హ్యాపీగా ఉండనీవా? దేనికో బ్రదర్ అన్నందుక? సరే ఒక నిమిషం హ్యాపీగా ఉండండి. Hi hello good evening, welcome to my channel Crazy Girl Renuka YouTube channel. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. Welcome to my live. అయిందే?
చేస్తున్నాను కదా, త్వరగా అయిపోయా,
ఏమో తొందర తొందరగా చేసేస్తేమోనమ్మా.
కాసేపు అయిపోతుంది. తర్వాత చేసి క్లీన్ చేసి
నీ క్యూట్నెస్కి వీడియో కూడా బ్లర్ అవుతుంది. ఇంత క్యూట్నెస్ని తట్టుకునే పవర్ కెమెరా కూడా లేదనుకుంటా. ఓయమ్మో, అవునా brother? Thank you thank you. అర్చీదన్ను. So ఇండైరెక్ట్గా అనుకుంటా కదా, అనుకుంటా. అర్థం కాలేదు గణేష్ గారు. సో ఇండైరెక్ట్గా మింగేనా?
ఏమింది?
సరే bye. Okay Ganesh, bye bye. Mohan Kumar గారు hi, welcome to my live.
Already ready ready mummy. దాని పిల్ల దాని పిల్ల దాన్ని చూడు.
రెడీనా? తల్లి పిల్ల అంటావా?
సో అట్లా ఉంది.
పోవట్లేదే.
ఏందమ్మా? What this?
కింద.
అది రివర్స్ వస్తుంది.
నాకు ఇదే బెటర్మా.
పెద్దగా చేసిండావంతే బొమ్మని. రెండు కప్పులు.
వెనకాల చూపిస్తాను, ఫస్ట్గా చూపి.
అది రివర్స్లో కనిపిస్తుంది లే పాపా.
కప్పే ఫ్రాగ్. ఫ్రాగ్ అంటే నేను చేసినాను. అది కాస్త కాస్త ఎగరదు.
చేసిందా? ఎందుకో దానికి నడక నేర్పించాలి ఇంకా.
కాదు.
Hi, good evening, welcome to my channel Crazy Girl YouTube YouTube channel.
మా డాడీ వచ్చినాక చూపిస్తా.
కొత్తగా నా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వండి.
కప్పేహాడు కప్పేహాడు. ఫ్రూట్స్ తింటా, ఫ్రూట్స్ తింటా. బనానా.
ఇప్పుడు ఎవరన్నా వద్దండ్రు నేను తినేది.
Permission.
Mohan Kumar said hi. Hi brother Mohan, welcome to my live. హైడ్లో ఉండి లైవ్ చూడొద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. లైవ్కి వచ్చిన అందరికీ thank you. Subscribe చేసుకోండి.
బుక్స్ ఎత్తుకోరా. ఆడ కూర్చొని టేబుల్స్ అంతా నేర్చుకోపోయి ఇంతంత ఆటలాడింది సార్ పో.
I'm doing
హైడ్లో ఉండి లైవ్ చూడొద్దండి ప్లీజ్. స్క్రీన్ డెవలప్ చేసుకోండి.
here.
తొందర తొందరగా లైక్ ఇచ్చేయండి అబ్బా.
What is this? ఏందమ్మా?
అది నీలాగే చెప్పిన మాట వింటలేదు. పోయి బుక్స్ ఎత్తుకురా. చేసిన దానికి ఏమయ్యా?
ఏమి కాలేదు బాధయ్యా. ఇదైనా
నెక్స్ట్ టైం చేసినప్పుడు అది ఇంకా బెటర్గా వస్తుంది.
స్కూల్లో చెప్తా, ma'am ma'am I tried ma'am, I that one didn't get
ఆ రెండు తీసుకోపో.
తీసుకో బట్ అని చూపిస్తా.
గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my live Crazy girl Renuka YouTube channel. Subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే, చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి.
దాన్ని వదిలేసేయాడా యాడ పోదుంటుంది.
ఉండమా.
బుక్స్ ఎత్తు.
నేను చేసిన. ఓకే. ఇప్పుడు ఎక్కడ పది?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome to my channel. ఏమి వస్తానులే కానీ బుక్స్ ఎత్తు. ఎన్నిసార్లు చెప్పింది ఇంకా.
నేను దాన్ని కూడా ఎన్నిసార్లు
బుక్స్ ఎత్తుతావా లేదంటే పోయి వంట చేస్తావా? ఏదో ఒకటి చెయ్యి. బుక్స్ ఎత్తమన్నప్పుడు ఎత్తేయి, లేదంటే పోయి వంట చెయ్యి.
వంట.
ఏది బెటర్ అనిపిస్తే అది చెయ్యి. స్లోగా నువ్వు బుక్సే పోయేటట్లు తిప్పుతా ఉండవే. ఆ రూమ్ లేకపో. ఇందా దీనికి వాటర్ పొట్టు పెట్టేసి ఆ రూమ్ లేకపో. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my channel Crazy Girl Renuka YouTube channel. Welcome welcome అందరికీ. గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my live. నా లైవ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ ఇవ్వచ్చు కదా, లైక్ ఇవ్వండి. Thank you like ఇచ్చినందుకు, ఇచ్చిన వాళ్ళకి. వినోద్ కుమార్ హాయ్.
Hi hi Manasa Anandi. ఓ మీ పేరు మానస ఆనందినా? Okay okay. Hi hi, welcome to my live. Good evening. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండి లైవ్ చూడొద్దండి, స్క్రీన్ డెవలప్ చేసుకోండి. ఏం సబ్జెక్ట్ ఎత్తుకున్నావమ్మా? ఇంగ్లీషా?
ఇదేంటి చ
ఏం ఆన్సర్స్ చదువుతానువా? క్వశ్చన్స్ దేనికి ఆన్సర్స్ అని గుర్తుపెట్టుకుంటావు? ఫస్ట్ క్వశ్చన్స్ ఎత్తుకో. ఇప్పుడు బుక్స్లో రాయలేదేం ఆన్సర్సా? రాయలేవు కదా.
ఇది
చంద్రయాన్ అది. ఫస్ట్ క్వశ్చన్స్ తెలుసుకోవాలా, నువ్వు ఆన్సర్ మాత్రం చదివేస్తే ఎట్లా? కానీ ఆన్సర్స్ మాత్రం ఏ దీనికి క్వశ్చన్ ఏ దీనికి తెలియకుండా నువ్వు ఆన్సర్ ఎట్లా రాస్తావా? ఫస్ట్ క్వశ్చన్ చూడి, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాయాలని తెలుస్తుంది. అప్పుడు క్వశ్చన్ కూడా చదవాలా మనం.
లెవెన్ లెవెన్ ట్వెల్త్ చెప్తారు ట్వెల్త్ చెప్తారు.
ట్వెల్త్ చాప్టరా తీసుకో. హాయ్ హలో గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my channel Crazy Girl Renuka YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్కి సపోర్ట్ ఇచ్చేయండి. ఇట్లా ఎత్తుకరా, బుక్ ఎత్తుకరా.